వాయుపుత్రుడైన ఆ హనుమంతుడు ఉత్తమమైన ఆ భవన సముదాయము మధ్యయందు విశాలము దీర్ఘమైన ఒక శ్రేష్టమైన భవనాన్ని చూశాడు. చుట్టూ అనేక ప్రసాదాలున్నటువంటి రావణ భవనము ఎనిమిది లేదా తొమ్మిది మైళ్ళు పొడవు, నాలుగు లేదా నాలుగున్నర మైళ్ళు వెడల్పు ఉన్నది. శత్రు వినాశకుడైన హనుమంతుడు విశాల నేత్రయైన ఆ జనకరాజకుమారి కొరకే అన్వేషిస్తూ అక్కడ తిరుగుతూ ఉన్నాడు. తరువాత అద్భుతమైన శోభగల హనుమంతుడు అనేక రాక్షసులకు నివాస స్థానమైన ఆ రావణ భవనమును పరిశీలన పూర్వకముగా చూస్తూ దాన్ని సమీపించాడు. ఆ భవనమునందు అన్ని ప్రాంతములందు రెండు దంతముల ఏనుగులు, మూడు దంతముల ఏనుగులు, నాలుగు దంతముల ఏనుగులు తిరుగుతూ ఉన్నాయి. ఏ మాత్రము ఇరుకు లేక విశాలముగా ఉన్న ఆ భవనమును ఆయుధములు ధరించి సర్వదా యుద్ధ సన్నద్ధులైన రాక్షసులు రక్షిస్తూ ఉన్నారు. ఆ భవనము రావణుని భార్యలైన రాక్షస స్త్రీలతోనూ, అతడు పరాక్రమం చూపి బలాత్కారముగా ఎత్తుకొని వచ్చిన రాజకన్యలతోనూ నిండి ఉన్నది. ఏనుగులతోనూ రక్షక భటులాదులతోనూ వ్యాప్తమై ఉన్న ఆ భవనము మొసళ్ళు, పెద్ద చేపలు, తిమింగలాలు, వృషములను, చేపలు, సర్పములు తిరుగుతూ ఉన్నది. వాయువేగముచే కదులుచున్నది అయిన సముద్రం వలె భయంకరంగా ఉన్నది. కుబేరునికి ఎట్టి ఐశ్వర్యమున్నదో ఆకుపచ్చ గుర్రములు కట్టిన రథము వాహనముగా గల ఇంద్రునికి ఎట్టి ఐశ్వర్యమున్నదో అట్టి ఐశ్వర్యము అంతా రావణుని గృహములో ఎన్నడును తొలగిపోక నిత్యము స్థిరముగా ఉన్నది. ఇక్కడ రావణుని భవనములో ఉన్న సమృద్ధి యక్షాధిపతి అయిన కుబేరుని సమృద్ధితోనూ, యముని సమృద్ధితోనూ, వరుణుని సమృద్ధితోనూ సమానముగా గాని దానికంటే కూడా అధికమైనదని గాని చెప్పవచ్చును. హనుమంతుడు ఆ భవనము మధ్య మరి ఒక భవనమును చూశాడు. అది చక్కగా నిర్మింపబడినదై మత్తగజముల ఆకారములో ఉన్న అనేక శిఖరములతో నిండి ఉన్నది. అనేకములైన రత్నములచే అలంకరింపబడిన పుష్పకమును దివ్యమైన విమానమును విశ్వకర్మ బ్రహ్మదేవుని కొరకై పూర్వము స్వర్గములో నిర్మించాడు. కుబేరుడు గొప్ప తపస్సు చేసి దానిని బ్రహ్మ నుండి పొందాడు. రావణుడు బలము చేత ఆ కుబేరుని ఓడించి ఆ విమానమును అతని నుండి బలాత్కారముగా హరించాడు. ఆ విన విమానమునందు తోడేళ్ల బొమ్మలు చెక్కిన వెండి స్తంభములు, బంగారు స్తంభములు అంతటా ఉన్నాయి. కాంతితో ఆ విమానము ప్రజ్వలిస్తూ ఉన్నది. దాని పైభాగమునందు మేరు పర్వతముతోనూ మందర పర్వతముతోనూ సమానములైన ఆకాశమును ఒరియుచున్నవా అన్నట్లున్న ఎన్నో అందమైన గదులు ఉన్నాయి. విశ్వకర్మ ప్రయత్నపూర్వకముగా నిర్మించిన ఆ విమానము అగ్ని వలె సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉన్నది. దానిలో బంగారు మెట్లు, అందమైన మంచి అరుగులు ఏర్పడి ఉన్నాయి. ఆ విమానములో బంగారముతోనూ స్ఫటిక మాణిక్యములతోనూ చిన్న రంధ్రములు గల అలంకార ప్రధానములైన కిటికీలు, గాలి వచ్చు పెద్ద కిటికీలు అమర్చి ఉన్నాయి. ఇంద్రనీలమణులు, మహానీలమణులు పరచిన అరుగులు అందముగా ఏర్పరచబడ్డాయి.
ఆ విమానము అడుగు భాగమునందు విచిత్రములైన పగడములు, అమూల్యమైన మణులు, సాటిలేని ముత్యములు అతుకుటచే అది అద్భుతముగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ విమానమునంతటను మంచి సువాసన గల ఎర్రని చందనము, బంగారు రంగు గల చందనము పూయుటచే అది మధ్యాహ్నమునందలి సూర్యుడి వలె ఉన్నది. హనుమంతుడు అందమైన ఆకారము గల మేడపై గదులచే అలంకరింపబడిన దివ్యమైన అట్టి పుష్పక విమానము మీదకి ఎక్కాడు. హనుమంతుడు అక్కడికి చేరగానే ఆ ప్రాంతమునందు అంతటను వ్యాపించి మద్యాది పానీయములు, తినదగిన పిండి వంటలు, అన్నములు మొదలైన వాటి అద్భుతమైన సుగంధము వచ్చెను. అది మూర్తీభవించిన వాయువు వలె తీవ్రతరమై ఉన్నది. ఆ సువాసన ఒక ఉత్తముడైన బంధువు తన బంధువుని పిలిచినట్లు మహాబలశాలి అయిన ఆ హనుమంతుని ఇటు రమ్ము అని పిలుచుచున్నదా అన్నట్లు రావణుడున్న ప్రదేశమునకు తీసుకుని వెళ్ళాను. హనుమంతుడు అటువైపు వెళ్ళి అక్కడ మనోహరుడ హనుమంతుడు అటువైపు వెళ్ళి అక్కడ మనోహరురాలైన ఉత్తమశ్రీ వలె రావణుని మనసునకు చాలా ఇష్టమైన అందమైన ఒక పెద్ద శాలను చూశాడు. ఆ శాలలో మాణిక్యముల అతికిన మెట్లు చక్కగా అమర్చబడెను. అది బంగారు కిటికీలతోనూ అలంకరింపబడెను. దాని క్రింది ప్రదేశమంతా స్ఫటిక మాణిక్యములు పరచి ఉండెను. మధ్య మధ్య దంతపు నగిషీలు చెక్కబడ్డాయి. అనేకమైన ఆధార స్తంభములపై నిలిచి ఉన్న ఆ శాలలో అలంకరణార్థమై ముత్యములు, పగడములు, వెండి, బంగారము మొదలైన వాటితో నిర్మించిన మణిస్తంభములు అక్కడక్కడ అమర్చబడి ఉన్నాయి. ఆ శాలలో కొంచెము వంగిన కొన్ని స్తంభములు, వంకరలేని చాలా ఎత్తైన కొన్ని స్తంభములు ఉన్నాయి. అవి అన్నీ చక్కగా అలంకరించబడి ఉన్నాయి. అట్టి స్తంభములతో ఆ శాల చూసేవారికి ఎత్తైన రెక్కలు చాచుచూ పైకి ఆకాశం మీదకి ఎగురుటకు సిద్ధముగా ఉన్నదా అన్నట్లు కనబడింది. ఆ శాలలో ఒక పెద్ద చిత్ర కంబళము పరుపబడి ఉన్నది. ఆ కంబళం మీద సముద్రములు, నదులు, వనములు, గృహములు మొదలైన భూమి మీద ఉండు లక్షణ లక్షణములన్నీ చిత్రింపబడి ఉండుటచే ఆ శాల రాష్ట్రములతోనూ గృహ పంక్తులతోనూ కూడిన విశాల భూతముల వలె ఉన్నది. ఆ శాల మదించిన పక్షుల ధ్వనులతో ప్రతిధ్వనిస్తూ ఉన్నది. దివ్యములైన సుగంధము చేత పరిమళింపజేయబడుచుండెను. దాని నేల మీద అత్యుత్తములైన ఆస్తరణములు పరపబడెను. అక్కడ రావణుడు సుఖముగా భోగములు అనుభవిస్తూ ఉన్నాడు. ఆ శాల హంసవలే తెల్లగా స్వచ్ఛముగా ఉన్నది. అగరు ధూపములు వేయుటచే ఆ ధూపము అంతటను వ్యాపించి ధూమ్రవర్ణముగా ఉండెను. అంతటను వివిధ పుష్పములు చల్లి అలంకరించుటచే చిత్రవర్ణముగా ఉండెను. మంచి కాంతిగల కామధేను వలె ఉన్నది. ఆ శాల మనసునకు ఆనందము కలిగించుటచే కాక దానిలో ఉన్న వారి శరీర కాంతిని వృద్ధి చేయును. అది లక్ష్మికి పుట్టినిల్లు వలె నున్న శోకమును నశింపజేయును. అత్యాశ్చర్యముగా ఉన్నది. రావణునిచే పాలింపబడిన ఆ శాల తల్లి వలె ఐదు ఇంద్రియములచే అనుభవింపదగిన ఉత్తమ పదార్థములను సమకూర్చుట ద్వారా ఐదు ఇంద్రియములకు తృప్తి కలిగిస్తూ ఉన్నది.
ఇది స్వర్గలోకమా, దేవతల నివాస స్థానమా, ఇంద్రుని పట్టణమైన అమరావతియా, ఉత్తమమైన తపస్సిద్ధియా అని హనుమంతుడు తలచాడు. జూదములో మంచి నేర్పు గల పెద్ద జూదరులు జూదములో ఓడించి వేయగా ఏమి చేయుటకు తోచగా జూదరుల వలె నిశ్చలములై ఆలోచిస్తున్నవా అన్నట్లున్న బంగారు దీపములు అక్కడ హనుమంతునకు కనబడ్డాయి. దీపముల ప్రకాశము, రావణుని తేజస్సు, అలంకారాల కిరణాలు ఇవన్నీ కలుగు కలియుటచే హనుమంతునకు ఆ భవనము ప్రజ్వలిస్తున్నట్లు కనపడింది. తరువాత అనేక విధములైన రంగులు గల వస్త్రములు, మాలికలు ధరించి అనేక విధములైన అలంకారములతో అలంకరించుకొని చాలామంది ఉత్తమ స్త్రీలు చిత్రకంబళముపై కూర్చొని ఉన్నారు. ఆ స్త్రీ సహస్రము రాత్రి అంతా క్రీడించి క్రీడ నుండి విరమించి తరువాత మద్యపానం వలన కలిగిన నిద్ర నాకు వశమై అర్ధరాత్రము తిరగగానే గాఢముగా నిద్రించెను. శరీరమునందలి ఆయా నడుము మొదలైన అవయములు అలంకారములు నిశ్శబ్దములుగా ఉండగా నిద్రిస్తున్న ఆ నారీ సహస్రము నిశ్శబ్దముగా ఉన్న హంసలు తుమ్మెదలు గల గొప్ప పద్మవనము వలె ప్రకాశిస్తూ ఉన్నది. ఆ ఉత్తమ స్త్రీల పద్మముల సువాసన వంటి సువాసన గల ముఖములు నేత్రములు మూసుకొని దంతములు కనబడక ఉండెను. అట్టి ముఖములను హనుమంతుడు చూశాడు. ఆ స్త్రీల ముఖములు వారు మేల్కొని ఉన్నంతసేపు సూర్యోదయ సమయమునందు వికసించిన పద్మముల వలె ఉండి వాని నిద్రా సమయమునందు ముకుళీభవించిన పద్మములు కల పద్మముల వలె అయ్యాయి. మదించిన తుమ్మెదలు ఆ ముఖ పద్మములను వికసించిన పద్మములను వలె మాటిమాటికి ఆస్వాదించుటకై కోరుచుండెను. శ్రీమంతుడైన హనుమంతుడు ఆ ముఖములను గూర్చి యుక్తియుక్తముగా పైన చెప్పిన విధముగా భావించెను. ఎందుచేతనగా సౌందర్య సుగంధాదు గుణములచే ఆ ముఖములు పద్మము వలె ఉన్నవని అనుకొనెను. ఆ స్త్రీల చేత ప్రకాశింపజేయబడిన ఆ రావణుని శాల శరత్కాలమునందు నక్షత్రముల చేత ప్రకాశింపజేయబడిన నిర్మలమైన ఆకాశం వలె శోభించాయి. ఆ స్త్రీలు తన చుట్టూను ఉండుటచే ఆ రావణుడు నక్షత్రముల మధ్యనున్న ప్రకాశయుక్తుడైన చంద్రుని వలె శోభించాడు. నక్షత్రములు కొంచెము శేషించిన పుణ్యముతో ఆకాశము నుండి జారి భూమిపై పడుచుండును కదా, ఆ నక్షత్రములే ఈ స్త్రీల రూపముతో ఇక్కడ చేరినవి అని హనుమంతుడు భావించాడు. అక్కడ నున్న ఆ స్త్రీల కాంతి వర్ణనము నైర్మల్యము కూడా శుభమైన కాంతి గల పెద్దవైన నక్షత్రముల కాంతివర్ణ నైర్మల్యముల వలె ప్రకాశించెను. మద్యపానము రతికేళులు చేసే సమయమునందు ఆ స్త్రీలు ధరించిన పెద్దగా లావుగా ఉన్న పుష్పమాలలు తారుమారైపోయాయి. శ్రేష్టములైన అలంకారములన్నీ చల్లాచెదురైపోయాయి. అట్టి ఆ స్త్రీలు ఆ సమయమునందు నిద్రాపరవశత్వమును పొంది ఉన్నారు.
ఆ ఉత్తమ స్త్రీలలో కొందరి నుదుటి మీద తిలకము చెరిగిపోయింది, కొందరి అందెళ్ళు చోటు తప్పాయి, కొందరి హారములు పక్కకి వేలాడాయి, కొందరి ముత్యాల హారములు తొలగి వారి శరీరము చుట్టూ వేలాడుచుండెను, కొందరి వస్త్రములు జారిపోయాయి, కొందరి వడ్డాణములు చిక్కులు పడిపోయాయి. వారు చాలా దూరము నడిపించిన ఆడగుర్రముల వలె ఉన్నారు. నలిగి తెగిపోయిన పుష్పమాలలు ధరించిన కొందరు స్త్రీలు మంచి కుండలములు ధరించి ఉన్నారు. ఆ స్త్రీలు మహావనములో ఏనుగులు నలగొట్టిన పుష్పించిన లతల వలె ఉన్నారు. చంద్రకిరణము వలె తెల్లగా ఉన్న పెద్ద పెద్ద ముత్యాల హారములు కొందరి స్తనముల మధ్యలందు నిశ్చలముగా ఉండి ఉండుటచే అవి నిద్రిస్తున్న హంసల వలె ప్రకాశించాయి. కొందరు స్త్రీలు ధరించిన వైఢూర్య మణిహారములు కాదంబ పక్షుల వలె, మరికొందరు ధరించిన బంగారు సూత్రములు చక్రవాకముల వలె ఉన్నాయి. ఇసుక తిన్నెల వంటి విశాలమైన జగన ప్రదేశములతో ఆ స్త్రీలు హంస కారండవ చక్రవాక పక్షులతో శోభిస్తున్న నదుల వలె ప్రకాశించాయి. అక్కడ నిద్రిస్తున్న స్త్రీలు నదుల వలె ప్రకాశిస్తూ వారు ధరించిన చిరుమువ్వలే మొగ్గలు, బంగారు ఆభరణములే పెద్ద పద్మములు, వారి ప్రేమాది భావములే మొసళ్ళు, కీర్తులే తీరములు. అలంకారముల ఒత్తిడికి కొందరి మెత్తని అవయముల మీద కుచాగ్రముల మీద రేఖలు పడ్డాయి. అవి ఆయా అవయములపై ధరించిన అలంకారముల వలె ఉన్నాయి. కొందరి స్త్రీల శ్వాస నిశ్వాసములచే వస్త్రాంతములు ఎగురుచు మాటి మాటికి వారి ముఖములపై కొట్టుచున్నాయి. అనేక విధములైన మంచి రంగులు గల ఆ రావణ భార్యల కంఠముల సమీపమునందు ఆ వస్త్రాంతములు మంచి కాంతిగల ఎగరవేసిన పతాకము వలె ప్రకాశించాయి. ఉత్తమ సౌందర్యవంతులైన కొందరు స్త్రీల కుండలములు ముఖవాయు సంబంధము చేత మెల్లమెల్లగా కదులుచూ ఉన్నాయి. స్వభావం చేత గాని చక్కెరతో తయారు చేసిన మద్యము గంధము చేత కూడా పరిమళిస్తున్న ఆ స్త్రీల నిట్టూర్పుల వాయువు అప్పుడు రావణునకు సుఖమును గూర్చి ఆనందము కలిగించెను. రావణుని భార్యలలో కొందరు రావణుని ముఖమే అను భ్రాంతి చేత తమ పక్కనున్న సవతుల ముఖములందు ముద్దు పెట్టుకుంటూ ఉన్నారు. రావణునిపై మిక్కిలి లగ్నమైన మనసు గల ఆ స్త్రీలు నిద్రా మధ్య మదముల చేత వడలు తెలియని స్థితిలో తమ పక్కనున్న సవతులను రావణుడే అను భ్రాంతిచే ముద్దు పెట్టుకుంటూ వారికి ప్రియమునే చేశారు. ఎందుచేతనగా తమను రావణుడే ముద్దు పెట్టుకున్నాడు వాళ్ళ భ్రాంతి పడుతూ ఉన్నారు. కొందరు స్త్రీలు కంకణముల చేత అలంకరింపబడిన బాహువులను, మరికొందరు మంచి వస్త్రములను తలగడలుగా చేసుకుని నిద్రిస్తూ ఉన్నారు. ఒక స్త్రీ మరి ఒక స్త్రీ వక్షస్థలముపై తలపెట్టి నిద్రిస్తున్నది. ఆమె భుజమును తలగడగా చేసుకుని మరి ఒకతే పడుకున్నది. ఒక స్త్రీ మరి ఒక స్త్రీ తొడపై శయనించగా ఆమె కుచుములను తలగడగా చేసుకుని మరి ఒకటి నిద్రిస్తూ ఉన్నది. ఆ స్త్రీలందరూ మదమునకు స్నేహమునకు లొంగిపోయి ఒండొరులపై అవయవములు పడవేసి ఒండొరుల తొడలను పార్శ్వములను కటి ప్రదేశమును వీపును ఆశ్రయించుకొని పడుకొని ఉన్నారు. ఒండొరుల భుజములనే దారముతో గుచ్చబడిన ఆ స్త్రీలమాల దారముతో గుచ్చినది మదించిన తుమ్మెదలతో కూడినది అయిన పుష్పమాల వలె ప్రకాశించెను. రావణుని స్త్రీల సముదాయం అనే ఆ వనము వసంత ఋతువునందు గాలి సోకుట చేత వికసించిన పుష్పములు గల లతలను వనము వలె ఉన్నది. ఆ స్త్రీ వనము పరస్పరము మాల వలె కట్టబడి ఉన్నది. ఒకరు ధరించిన పుష్పములు మరి ఒకరు పుష్పములతో కలిసిపోయాయి. ఒకరి భుజములతో మరొకరు భుజములు చుట్టుకొని ఉండగా ఒండొరుల ముంగురులు కలిసిపోయాయి. లతావనమునందు కూడా లతలన్నీ మాలగా అల్లుకొని పోయి వాటి పుష్పములు కలిసిపోయాయి. లతలు చెల్లుమానులకు చుట్టుకొనెను. తుమ్మెదలు ఒక లత నుండి మరొక దా మీదకి తిరుగుతూ ఉన్నాయి. అందుచే స్త్రీవనము లతావనము వలె ఉన్నది. ఆ సమయమునందు ఆ స్త్రీల భూషణములు గాని అవయవములు గాని వస్త్రములు గాని మాలలు గాని ఏవి ఎవరివో స్పష్టంగా చెప్పుటకు వారితో పరిచయము కలవారికి కూడా శక్యము కాకుండెను. రావణుడు మేల్కొని ఉండగా ఎవరునూ ఆ స్త్రీల వైపు కన్నెత్తి చూడజాలరు. అందుచేత ప్రజ్వలిస్తున్న బంగారు దీపములు రావణుని సుఖముగా నిద్రిస్తున్న సమయమునందు అనేక విధములైన కాంతులు గల ఆ స్త్రీలను రెప్పపాటు కూడా వేయకుండా చూస్తున్నవా అన్నట్లున్నాయి. రాజర్షుల స్త్రీలు, పితృదేవతల స్త్రీలు, దైత్యుల స్త్రీలు, గంధర్వుల స్త్రీలు, రాక్షస కన్యలు కామము చేతనే రావణునకు వశమయ్యారు. రావణుడు అనేక యుద్ధములు చేసి ఆ స్త్రీలను అందరినీ జయించి తెచ్చాడు. యవనోన్మాదము గల కొందరు స్త్రీలు మాత్రము మన్మథ ప్రేరణ చేతనే రావణుని చేరారు. అత్యుత్తమురాలైన జానకి తప్ప పరాక్రమవంతుడైన ఆ రావణుడు బలాత్కారముగా తీసుకుని తెచ్చిన స్త్రీ ఒక్కతి కూడా అక్కడ లేదు. అందరు స్త్రీలను అతని గుణములను బట్టి వచ్చిన వారే. మరొక పురుషుని యందు ప్రేమగల స్త్రీ గాని, పూర్వం ఒక పురుషునికి ప్రియురాలుగా ఉన్న స్త్రీ గాని అక్కడ లేదు. ఆ రావణుని భార్యలలో సత్కుమల సత్కులమునందు జనించిన గాని, సౌందర్యహీనురాలు గాని, నేర్పు లేనిది గాని, ఉపచారము పొందనిది గాని, బుద్ధిహీనురాలు గాని, ప్రియుని మనసు ఆకర్షించనిది గాని ఒక్కటి కూడా లేకున్నది. రావణుని భార్యలైన ఆ స్త్రీలందరూ ఏ విధముగా ఇతనిపై ప్రేమానురాగముతో ఉన్నారో రాముని భార్య అయిన సీత కూడా ఆ విధముగానే ఇతని వశమైపోయినచో వీనికి మంచిది అని ఆ అంతఃపుర కాంతులను చూసిన వెంటనే మొట్టమొదట బుద్ధిశాలి అయిన హనుమంతునకు ఆలోచన కలిగింది. సీత గుణముల చేత చాలా ఉత్తమురాలు, సందేహము లేదు. అయినను మహాత్ముడైన ఈ రావణుడు ఈమె విషయమున చేయకూడని పని చేసినాడు, ఎంత కష్టము అని హనుమంతుడు చాలా దుఃఖిస్తూ మరలా మనసులో అనుకొన్నాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణములోని సుందరకాండలో తొమ్మిదవ సర్గ సమాప్తము.